హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మన వీడియో వచ్చేసి తమ్నేల్ చూడంగానే మీకు అర్థమైపోయి ఉంటుంది ఈరోజు వీడియో ఏంటనేది. సో నేను చాలా అంటే చాలా హ్యాపీగా అయితే ఉన్నాను, ఎందుకంటే మనకి యూట్యూబ్ నుంచి మనీ వచ్చేసింది, అందుకోసం చాలా హ్యాపీగా అయితే ఉన్నాను. సో నేనైతే నాకు ఇంకా డబ్బులు వచ్చిందంటే యూట్యూబ్ నుంచి నమ్మలేకపోతున్నాను.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
నాకు యూట్యూబ్ నుంచి మనీ వచ్చిందంటే నమ్మలేకపోతున్నాను. చాలా హ్యాపీగా అయితే ఉన్నాను. నా ఫేస్లో ఎక్స్ప్రెషన్ చూస్తేనే అర్థమవుతుంటుంది కదా. ఇప్పుడు మనకి పేమెంట్ ఎంత వచ్చింది ఏంటి అనేది ఈ వీడియో ఎండింగ్లో అయితే చెప్తానండి. ఇప్పుడైతే ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, అదే చుట్టాలు ఉంటారు కదా మన బంధువులు, చుట్టుపక్కల వాళ్ళు, వాళ్ళైతే నన్ను చాలా రకాలుగా ఇన్సల్ట్ చేశారండి. ఎప్పుడు ఫోన్ పట్టుకొనే ఉంటుంది, కెమెరాతో ఎప్పుడు వీడియోలు చేస్తుంది, పిచ్చి పిచ్చి వీడియోస్ అన్నీ పెడతా ఉంది, వాటి వల్ల ఏంటి ఉపయోగం అని చాలా రకాలుగా బాధ పెట్టారు నన్ను. ఇంకా కొంతమంది అయితే ఏంటి యూట్యూబ్ నుంచి డబ్బులు వచ్చేసిందా, ఎంత వచ్చింది, ఎంత చెప్పండి, లక్షలు వచ్చిందా అని చాలా రకాలుగా అయితే ఇన్సల్ట్ చేశారు. నేను అనుకున్నాను నాకు యూట్యూబ్ నుంచి డబ్బులు రావాలి, వాళ్ళ పని చెప్తాను అని. అలాగే దేవుని దయ వల్ల నాకైతే యూట్యూబ్ నుంచి పేమెంట్ వచ్చింది. వాళ్ళకి చక్కటి సమాధానమే ఈ పేమెంట్ అండి. నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ వీడియో చేయడానికి కారణం కూడా అదేనండి, వాళ్ళకు సమాధానం ఇవ్వాలి అనేసి. వాళ్ళకైతే తెలియదు కదా యూట్యూబ్ నుంచి డబ్బులు వస్తుందని, మనం తెలుసుకొని ఇంట్లోకి ఎంతో కొంత యూజ్ అవుతుందనే ఉద్దేశంతోనే మనమైతే ఛానల్ అయితే స్టార్ట్ చేశాము. అది అందరికీ తెలియదు, యూట్యూబ్ క్రియేటర్స్కి మాత్రమే తెలుస్తుంది ఆ కష్టం ఏంటి అనేది. ఊరికే ఫోన్ పట్టుకుందంటే అది అలా అవ్వదండి. చాలా అంటే చాలా ఇబ్బంది పడ్డానండి. ఇంట్లో వాళ్ళకన్నా వీధిలో వాళ్ళతోనే ఎక్కువగా ఇబ్బంది పడ్డాను. అందుకే వాళ్ళ కోసమే ఈ వీడియో అయితే చేస్తున్నాను. తర్వాత ఏంటంటే కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళకి నేను చెప్పేది ఒకటేనండి, ఒకటే కంటెంట్ పెట్టండి, మిక్స్డ్ కంటెంట్ అనేది పెట్టకండి. ఎందుకంటే అందరికీ అలా గ్రోత్ అవుతుందని ఏమీ లేదు. మిస్టేక్లు అయితే చేయకండి, చిన్న చిన్న మిస్టేక్లే పెద్దగా అవుతాయి. మీకు ఎందులో టాలెంట్ ఉందో ఆ కంటెంటే ఎంచుకొని ఆ వీడియోసే పోస్ట్ చేయండి డైలీగా. త్రీ నోటిఫికేషన్స్ మాత్రమే మన ఛానల్ నుంచి వెళ్తాయి. యూట్యూబ్ వాడు త్రీ నోటిఫికేషన్స్ మాత్రమే పంపిస్తాడు సబ్స్క్రైబర్స్కి. ఏమైనా తెలియకపోతే టెక్ ఛానల్ వాళ్ళని అడిగి కనుక్కోండి. నేనైతే ఎక్కువగా మధు అన్న tech channel, Madhuri tech channel వాళ్ళని, అక్క వాళ్ళ ఛానల్ అయితే ఫాలో అయిపోతాను. వాళ్ళ వీడియోస్ అయితే డైలీగా ఫాలో అవుతానండి నేను, వాళ్ళు చెప్పినట్టే చేశాను. మీరు కూడా అంతేనండి. వాళ్ళన్నీ తెలుసుకొని వచ్చి వాళ్ళు అందులోంచే వచ్చారు కాబట్టి మనకు చెప్తున్నారు, వాళ్ళు తెలుసుకొని వచ్చి మనకు చెప్తారు. అది మనం ప్రతిదీ ఫాలో అయిపోవాలి.
ఇప్పుడు కొత్తగా జ్యోతి నందాల అక్క కూడా పెడుతుంది, ఆ అక్క కూడా బాగానే చెప్తుంది. అలా ఫాలో అయిపోండి. నేను అలా ఫాలో అవ్వడం వల్లే ఇలా సక్సెస్ అయితే తీసుకున్నాను. ఈ సక్సెస్కి అంతా కారణం మన సబ్స్క్రైబర్స్ అండి. Thank you thank you very much అండి మన వ్యూవర్స్కి, సబ్స్క్రైబర్స్కి అందరికీ. నేను అలా ఫాలో అయ్యే ఇంతవరకు వచ్చానండి. ఈ పేమెంట్ తీసుకునే వరకు వచ్చాను. నా సక్సెస్ అనేది ఏమైనా తెలియకపోతే టెక్ ఛానల్ వాళ్ళు చూసి కనుక్కోండి, ఇబ్బంది ఏం లేదు. నేను ఒక్కటే చెప్తున్నానండి, వీడియోస్ డైలీగా పోస్ట్ చేయండి. ఏదో ఒక రోజు అయితే గ్రోత్ అయితే వస్తుంది. ఇంకా రాలేదు రాలేదని అయితే బాధపడద్దు. నేనైతే ఛానల్ స్టార్ట్ చేసి వన్ అండ్ హాఫ్ ఇయర్ అయితే అయిపోయింది. ఎప్పుడో స్టార్ట్ చేశాను, ఇప్పటికి అయిపోయింది. నేను టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ మార్చి స్టార్టింగ్లో అయితే స్టార్ట్ చేశాను ఛానలు. ఇప్పటికి వచ్చిందంటే నా ఛానల్ సక్సెస్ అనేది మీరే అర్థం చేసుకోండి. ఓపిక అనేది ఉండాలండి మనకి క్రియేటర్స్కి ఖచ్చితంగా. అప్పుడెప్పుడో స్టార్ట్ చేశాను, ఇప్పుడు వచ్చేసింది చూడండి సక్సెస్. అలాగే మీకు కూడా ఏదో ఒక రోజు ఏదో ఒక వీడియో రూపంలో అయితే ఏదో ఒక వీడియో అయితే వైరల్ అయిపోతుంది. అప్పుడే మీ సక్సెస్ అనేది వస్తుంది. అంతవరకు వెయిట్ చేయాలి అంతే, అంతకు మించి ఏం లేదు. డైలీగా మీరు వీడియోస్ అయితే పోస్ట్ చేస్తుండండి. నా సజెషన్ ఒకటేనండి, లాంగ్ వీడియోస్ పెట్టండి, గ్రోత్ అయితే బాగుంటుంది. నిదానంగా గ్రోత్ వచ్చినా కూడా వాటిలో డబ్బులు అయితే ఎక్కువగా ఉంటుంది, షార్ట్ వీడియోస్లో అయితే తక్కువగా ఉంటుంది. నా సజెషన్ అయితే అదేనండి, మీ ఇష్టం. నాకైతే ఒక్క వీడియో లాంగ్ వీడియో అయితే వైరల్ అయిపోయిందండి. నేను అసలు ఎక్స్పెక్టేషన్సే పెట్టుకోలేదు, దాని మీద పోతుందని కూడా నాకు తెలియదు. అసలు ఇప్పటికీ ఎక్స్పెక్ట్ చేయలేకపోతున్నాను. దాంతోనే మానిటైజేషన్ అయిపోయింది నాకు, దాంతోనే మొత్తం సక్సెస్ అయితే వచ్చేసింది. హాఫ్ హాఫ్ మానిటైజేషన్ ఫుల్ అంతా వచ్చేసింది. ఇప్పుడు మనీ కూడా దాంతోనే వచ్చిందని చెప్తాను. మొత్తం డాలర్స్ అయితే ముక్కాలు భాగం దాంతోనే వచ్చేసాయి నాకు, పేమెంట్ మొత్తం దాంట్లోనే ఉంది. అలాగే చెప్తున్నాను, నాకు తెలియదు కదా వీడియో వెళ్ళిపోతుంది ఇలా వైరల్ అయిపోతుంది అనేసి. అలాగే మీకు కూడా అండి ఏదో ఒక రోజు ఏదో ఒక వీడియో రూపంలో అయితే వస్తుంది. అలాగే పోస్ట్ చేసుకుంటూ వెళ్ళండి. అంతా దేవుని దయ అండి, దేవుని మీద వేసేయండి. నాకు కూడా అలాగే దేవుడు ఉన్నాడు అనుకొని నేను సంతోషించాను. ఆ వీడియో అయితేనే నాకు ఇప్పుడైతే పేమెంట్ కూడా వచ్చేసింది. మీకు కూడా అంతేనండి, ఏదో ఒక వీడియో రూపంలో అయితే సక్సెస్ అయితే వస్తుంది. తర్వాత వచ్చేసి నేను ఈ పేమెంట్తో ఏం చేశాను ఏంటి అనేది చెప్తాను. నేను అప్పుడు గూగుల్ పిన్ వీడియో చేసినప్పుడు చెప్పాను కదా, నాగనాథేశ్వర స్వామి గుడికి అయితే వెళ్తాను యూట్యూబ్ నుంచి ఏం వచ్చినా కూడా అని చెప్పేసి. నేను అలాగే ఇప్పుడు కూడా వెళ్ళామండి. మేమైతే రోడ్డు బాగలేదు అనేసి స్టెప్స్ పై నుంచి అయితే వెళ్తున్నాం. వామ్మో ఎన్ని స్టెప్స్ ఉన్నాయి, ఫైవ్ హండ్రెడ్ అబోవ్ థౌజండ్ అలా ఉన్నాయి. మెట్లయితే ఎక్కేసాము. చాలా ఓపిక అయితే నశించేసింది. ఏమంటే ఇంకా దేవుని దగ్గరికి కదా, ఓపిక తెచ్చుకునేసి ఎక్కేసాము. ఇంకా ఎక్కేసి దేవుని దగ్గరికి అయితే వెళ్ళాము. అక్కడ చిన్న సాయం అండి, అంతేనండి. నాకు తోచిన సాయం అయితే నేను చేశాను. నాకు వచ్చిన పేమెంట్లో కొంచెం అండి, అంతేనండి. అన్నదానం కోసం చిన్న సాయం అయితే చేశాను. ఇక్కడైతే చూడండి, దేవుడి దగ్గరికి వచ్చేటప్పుడైతే మేము స్టెప్స్ పై నుంచి వాన మోడం అయితే ఎక్కువగా ఉండింది. కానీ వెదర్ ఎంత చేంజ్ అయినా కూడా వాన మాత్రం పడలేదు. బియ్యం ప్యాకెట్ తీసుకొని వచ్చే వరకు తర్వాత వచ్చేసి బియ్యం ప్యాకెట్ తీసుకొని వచ్చి గుళ్ళో పెట్టిన తర్వాత ఇంకా వాన పడింది. అసలు మేము దారి ఊరు అసలు ఏమీ కనిపించలేదండి, అంత వర్షం అయితే పడిపోయింది. దేవుడు పైనుంచి చూస్తున్నట్టున్నాడు, అన్నదానం కోసం కదా ఇలా చేయకూడదు అనేసి దేవుడు కాపాడినట్టున్నాడు. ఆ ప్యాకెట్ అక్కడ పెట్టిన తర్వాత అయితే వాన పడింది. ఆ వానలోనే అలాగే తడుచుకుంటూ అయితే వెళ్ళాము. దాని తర్వాత వచ్చేసి నేను రైస్ కొంచెం బీదవాళ్ళు ఉంటారు కదా, పేదవాళ్ళు, వాళ్ళ కోసం కూడా కొంచెం రైస్ అయితే నేను ప్రిపేర్ చేసేసి ప్యాకెట్స్ అయితే చేసేసి ఇచ్చేసాను. వాళ్ళ ఆశీర్వాదం కూడా కావాలి కదా మనకి, అందుకోసం అనేసి. ఇంత సక్సెస్ రావడానికి కారణమైన మీ అందరికీ పేరు పేరున thank you thank you very much అండి. మీ సపోర్ట్ ఎప్పుడు ఎల్లప్పుడూ నాకు ఇలాగే ఉండాలని, ఇలాంటి మరింటి పేమెంట్లు అయితే నేను తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నన్ను మనస్ఫూర్తిగా దీవించండి. Thank you thank you very much అండి. ఎప్పుడు ఇలాగే సపోర్ట్ చేయండి. ఇంకా తర్వాత వచ్చేసి నేను ఈ పేమెంట్ని ఏ ఎంత వచ్చింది ఏం కథ అనేసి నేను చెప్తానని చెప్పాను కదా వీడియో ఎండింగ్లో. నేను ఇలా డైరెక్ట్ అయితే పేమెంట్ ఎంత వచ్చింది అనేసి చెప్పకూడదంట, నేను వాళ్ళను అలాగే ఫాలో అయిపోతాను. మనం ఇంకా విరుద్ధంగా వెళ్ళిపోకూడదు కదా, వాళ్ళు చెప్పారు కాబట్టి మనం కూడా చెప్పకూడదు. చిన్న క్లూ అయితే ఇస్తానండి. నేను ఎయిట్ థౌజండ్కి టెన్ థౌజండ్కి మధ్యలో అయితే వచ్చేసింది, అంతేనండి. మీ గెస్కే వదిలేస్తున్నాను, అంతేనండి. ఇంకా అంతకు మించి ఏం లేదు. అంత పెద్ద అమౌంట్ అని చెప్పను, అంత చిన్న అమౌంట్ అని చెప్పను. మా వరకు మాకు చాలండి, ఈ మాత్రం వస్తే చాలు. ఎక్కువగా ఆశలు అయితే ఏం లేదు. ఇలాగే నన్ను ఎప్పుడు ఎల్లప్పుడూ సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. మీ ఆశీర్వాదాలు ఎప్పుడు నాకు ఇలాగే ఉండాలి ఎల్లప్పుడూ. Thank you thank you so much అండి. ప్లీజ్ అండి, ఎప్పుడు ఇలాగే మా వీడియోస్ని ఎంకరేజ్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకుంటూ, కొత్త వాళ్ళైతే లైక్ చేస్తూ షేర్ చేస్తూ నన్ను ఇలాగే సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నానండి. Thank you thank you very much అండి. మీ అందరికీ పేరు పేరున నా సబ్స్క్రైబ్ ఫ్యామిలీ మొత్తానికి thank you thank you very much అండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, బాయ్ అండి. నెక్స్ట్ వీడియోలో అయితే కలుసుకుందాము. అంతవరకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much. Bye అండి.